నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. పలుదోమి వేయు విడియము, తలగడిగిన నాటి నిద్ర తరుణుల తోడన్, పొలి ఎలుక నాటి కూటమి వెల ఎంతని చెప్పరాదు వినరా సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే, మీరు ఎప్పుడైనా పళ్ళు తినే ముందర ఆల్వేస్ కడగాలి. దాంతో సహా మీరు తలస్నానం చేసిన రోజు మంచి నిద్ర వస్తుంది. మీరు ఎవరైనా సంతోషంగా ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఒక చిన్న టిప్ అయిన తర్వాత మంచిగా మేకప్ చేస్తే చాలా బాగుంటుంది. దానితోనే ఎలా ఇవన్నీ చాలా బాగుంటాయి కదా సుమతి అని అంటుంది ఈ పద్యం. ఆల్సో మీరు ఈ బొమ్మల కలువు చూసారా? ఈరోజు భోగి రోజు. ఈ Sumati Satakam పద్యం భోగి రోజు నేర్చుకున్నది. అందుకనే అమ్మ ఒక బొమ్మలు కొలువు వేసింది చూడండి.